క్రికెట్ అభిమానులను ఎంతగానో ఎదురుచూస్తున్న Indian Premier League 2025 schedule విడుదలైంది. మార్చి 22 నుంచి 65 రోజుల పాటు మ్యాచ్లు జరగనున్నాయి. మార్చి 22న ఈడెన్ గార్డెన్లో defending champion Kolkata Knight Rider Bengaluru మధ్య తొలి మ్యాచ్ జరగనుంది. మార్చి 23న ముంబై ఇండియన్స్, చెన్నై సూపర్ కింగ్స్ మధ్య చెన్నై చెపాక్ స్టేడియంలో జరగనుంది. మార్చి 23న తొలి డబుల్ హెడర్ మ్యాచ్ జరగనుంది. గత సీజన్లో ఫైనలిస్ట్ అయిన సన్ రైజర్స్ హైదరాబాద్ హైదరాబాద్లోని రాజీవ్ గాంధీ అంతర్జాతీయ స్టేడియంలో రాజస్థాన్ రాయల్తో తలపడనుంది. 2025 సీజన్ ఫైనల్ మే 25న ఈడెన్ గార్డెన్లో జరుగుతుంది. ఐపీఎల్ 18వ సీజన్ విషయానికి వస్తే మొత్తం 13 వేదికలు, 74 మ్యాచ్లు జరుగుతాయి. మార్చి 22 నుంచి ప్రారంభమై మే 25న ఫైనల్ మ్యాచ్ జరుగుతుంది. మొత్తం 65 రోజుల పాటు జరగనున్న ఐపీఎల్ మ్యాచ్లు జరుగుతాయి. ఫస్ట్ మ్యాచ్ ఈడెన్ గార్డెన్లో ఆర్సీబీ వర్సెస్ కేకేఆర్ జరగనుంది. Second match SRH versus RR మధ్య ఉప్పల్ స్టేడియంలో జరగనుంది. మూడవ మ్యాచ్ సిఎస్కే వర్సెస్ ముంబై చెన్నై వేదికగా జరగనుంది. లీగ్ మ్యాచ్లు మార్చి 22 నుంచి మే 18 వరకు జరుగుతాయి. మే 20 నుంచి 25 వరకు ప్లే ఆఫ్ మ్యాచ్లు నిర్వహిస్తారు. క్వాలిఫైయర్ 1 మే 20న, ఎలిమినేటర్ మే 21న హైదరాబాద్ ఉప్పల్ స్టేడియంలో జరుగుతుంది. ఇక క్వాలిఫైయర్ 2 ఫైనల్ మ్యాచ్ మే 23న జరుగుతుంది.